అట్లాగే ఈ సూట్ కేస్ కంపెనీలు అని చెప్పి ఇవన్నీ స్ట్రైక్ ఆఫ్ చేసింది. ఇక్కడ కావాలంటే ఏముంటుంది, Mister Kesineni Sivanath director in the following companies which are strike off the the Ministry of Corporate Affairs in their drive against shell companies. అంటే ఇవన్నీ షెల్ కంపెనీసు, దొంగ కంపెనీలు అని చెప్పి దాంట్లో కూడా ఒక కంపెనీలో ఇప్పటికి అంటే ఆ రోజు తొంభై లక్షలు అంటే రెండు వేల ఏడు ఎనిమిదిలో ఇవాళ దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల పైన బకాయి ఉంటుంది ఇక ఈ దీనికి. దాన్ని కూడా ఇవాళ ఎన్నికల అఫిడవిట్లో మెన్షన్ చేయలేన. సో అటువంటి వ్యక్తి తర్వాత ఈ కంపెనీస్ అని తీసేసి ఆయన భార్య పేరు మీద కేశినేని డెవలపర్స్ అని ఒక సంస్థని రెండు వేల పదహారులోనే ఇప్పుడు పెట్టాడు. ఈ కేశినేని డెవలపర్స్ ఏంటంటే యాక్చువల్గా కేశినేని అనేది నా ట్రేడ్ మార్క్ రిజిస్టర్డ్ కంపెనీ, ఇది certificate of registration Kesineni developers. ఇది అతని భార్య పేరు మీద ఇంకా బినామీల పేరు మీద ఈ కంపెనీ ఓపెన్ చేశాడు. ఎప్పుడు ఓపెన్ చేశాడు? టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను ఎంపీ అయిన తర్వాత కేశినేని డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఓపెన్ చేశాడు టూ థౌజండ్ సిక్స్టీన్లో. నేను ఎంపీ ఫోర్టీన్లో అయ్యా. ఇదేం చేశాడు? యాక్చువల్గా నేను ఎన్ఓసి ఇవ్వకుండా ఈ కంపెనీ ఓపెన్ చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఒప్పుకోదు. నా దొంగ సంతకం ఎన్ఓసి పెట్టి ఈ కేశినేని డెవలపర్స్ని ఓపెన్ చేశాడు, నా దొంగ సంతకం పెట్టి. అయినప్పటికీ సరే తమ్ముడు బాగుపడతాడేమో మంచి దారిలో వెళ్తాడని చెప్పి నేను ఆ రోజు కూడా నోరు మెదపలా. ఇది పోతే యాక్చువల్గా కేశినేని అనే అనేది ఒక ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషను. కేశినేని అనేది ఒక ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషను. ఇది నా పేరు, నేను ప్రాపర్ ఈ కేశినేని ట్రేడ్ మార్క్, మీకు ట్రేడ్ మార్క్ యాక్ట్ తెలిసే ఉంటుంది మీకు, పేటెంట్ రైట్స్. ఇది కేశినేని మీకు చూస్తే ఇక్కడ ఉంటుంది మార్క్ ఏంటంటే కేశినేని, ఓనర్ ప్రొపరేటర్ ఎవరంటే కేశినేని శ్రీనివాస్. ఇది ఎవ్వరు వాడటానికి లేదు. మీ అందరికీ జర్నలిస్టులు కాబట్టి మీకు బాగా తెలుసు. ఈ కేశినేని అనే పేరు ఈ ప్రపంచంలో నేను తప్ప ఏ కంపెనీ నడపడానికి ఎవరికి రైట్ లేదు. కేశినేని డెవలపర్స్ అని బ్రాండ్ చేసుకున్నాడు, కేశినేని ఫౌండేషన్ అని బ్రాండ్ చేసుకున్నాడు. దీన్ని ఈవెన్ ఈ ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్కి అప్లై చేస్తే రిజెక్ట్ అయింది. అది క్లియర్గా ఇక్కడ మీకు క్లియర్గా ఉంటుంది. రిజెక్ట్ అయినా కూడా ఇవాళ వరకు దాన్ని వాడుతున్నాడు. ఇది పెద్ద క్రైమ్. సరే ఓపెన్ చేసుకున్నాడు, ట్రేడ్ మార్క్ వాడుతున్నాడు కేశినేని డెవలపర్సు. నాని గారికి ఎందుకు పోన్లే తమ్ముడే కదా అంటారు. ఓకే, నేను దానికి కూడా ఒప్పుకుంటా బాగుపడితే. ఈయన చేసింది ఏంటంటే పచ్చి మోసాలు. ఈ కేశినేని డెవలపర్స్ అని పెట్టి పచ్చి మోసాలు ఏంటంటే, మీరు ఇది తెలంగాణ రెరా వాళ్ళు కేశినేని డెవలపర్స్కి విధించిన ఫైను నువ్వు అమాయక ప్రజలను మోసం చేసి బిల్డింగ్లు కడతానని చెప్పి ప్రీ లాంచ్ ఆఫర్లో డబ్బులు తీసుకుంటున్నావు కాబట్టి నీకు ఫైన్ వేస్తున్నామని చెప్పి ఫైన్ వేసింది. ఇది ఆర్డర్ కాపీ, తెలంగాణ రెరా ఇచ్చిన ఆర్డర్ కాపీ ఇది. అట్లాగే ఇంకా పెద్ద ఇదేంటంటే మీకు తెలియాల్సింది, ఏదైనా కలిసింది ఎవరితో తెలుసా? సాహితీ ఇన్ఫ్రా. విన్నారా సాహితీ ఇన్ఫ్రా పేరు ఎవరన్నా విన్నారా? మీరు విన్నారా? జైల్లో ఉన్నాడు తెలుసా? ఎందుకున్నాడు తెలుసా? ఎన్నో వందల మందిని వేల మందిని ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో డబ్బులు తీసుకుని బిల్డింగ్లు కట్టకుండా మోసం చేస్తే ఆ కేసులో ఈడీ కేసు ఉంది, ఇది ఉంది, జైల్లో ఉన్నాడు. దాంట్లో ఇతను అతను కేసేసి స్కామ్ చేశారని చెప్పి రెరా, తెలంగాణ రెరా సాహితీ ఇన్ఫ్రాను కేశినేని డెవలపర్స్ వీళ్ళిద్దరికీ కలిపి పైన వేసింది. మీరు ఇంకా ముందుకెళ్తే ఇదిగో కేశినేని డెవలపర్సు వాళ్ళ మార్కెటింగ్ లోగో బ్రోచర్స్ ఇవి. ఇది ఇది Kesineni villas boutique style villas for sale pre launch offer. ఇంతవరకు రెండు వేల పదహారులో పదిహేడులో మొదలుపెట్టారు కలెక్షను. ఒక్క building G plus one building కట్టిన పాపాన పోలా ఈ కంపెనీ. అట్లాగే అదొక వాళ్ళ విల్లా ప్రాజెక్టు, ఇది ఇదొక ప్రాజెక్టు. మీరు గూగుల్లో కూడా ఇవాళ తీస్తే ఇది కేశినేని డెవలపర్స్ రైజ్, అంతేనా? రైజ్. ఇది వీళ్ళు వేసిన బ్రోషరు, వీళ్ళు జనాల దగ్గరికి వసూలు చేసిన డబ్బులు. ఇవాళ ఉన్న గూగుల్ పొజిషన్, ఇవాళ తీసాం మ్యాప్, ఇది ఇవాళది, ఇది గూగుల్ మ్యాప్. వీళ్ళు చూపించిన స్థలంలో ఒక ఇటుకరాయి పెట్టల. అట్లాగే థర్టీ టూ స్ప్రింగ్స్ అంట, ఇది అంతే. ఇప్పుడు అట్లాగే ఇది కాకుండా ఇంకా పెద్ద ఏంటంటే ప్రగతి నగర్లో, హైదరాబాద్ ప్రగతి నగర్లో తొంభై ఏడు ఎకరాలు ఈడీ అటాచ్డ్ ల్యాండ్. ఈడీ ఏదైతే అటాచ్ చేసిందో ఆ ల్యాండ్ని ఇతను తెలంగాణలో ఇతను భాగస్వామి ఒక మాజీ మంత్రి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో, ఇద్దరు కలిసి కబ్జా చేసి దాన్ని కూడా ప్రీలాంచ్లో పేదవాళ్ళకి అమ్మేస్తే ప్రీలాంచ్ పెట్టి ఈ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఈడీతో పెడితే దాంట్లోంచి మేము బయటకు వచ్చామని ఎలక్షన్ ముందు వారం ముందు ఇతని పేరు మీద, ఎవరి పేరు మీద, వాళ్ళ తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఎక్సెల్లా ప్రాపర్టీస్ అని కందిమేడ మధుబాబు, అట్లాగే కనపడకుండా దాంట్లో పార్ట్నర్ ఎవరంటే కేశినేని శివనాథ్ గారు అబ్బాయి కేశినేని వెంకట్ చౌదరి.
వీళ్ళిద్దరూ కలిసి తొంభై ఏడు ఎకరాలు కబ్జా చేశారు. అది అంటే బ్యాక్గ్రౌండ్లో చేసింది మన ఎంపీ అభ్యర్థి, టీడీపీ ఎంపీ అభ్యర్థి. ఎవరి పేరు మీద? వాళ్ళ అబ్బాయి పేరు మీద. అతను బినామీ స్నేహితుడు, చిన్నప్పుడు ఇంజనీరింగ్లో కలిసి చదువుకున్న స్నేహితుడు, ఇద్దరు కలిసి తొంభై ఏడు ఎకరాలు చేస్తే ఇవాళ దాంట్లో ప్రీలాంచ్ ఆఫర్లో కొన్ని వేల మంది డబ్బులు తీసేస్తున్నారు, మోసాలు చేశారు. అట్లా ఇది చెప్పుకుంటూ వెళ్తే ఒకటి రెండు కాదు. ఇదిగో ఇది పబ్లిక్ నోటీస్, ఎక్సెల్లా ప్రాపర్టీస్కి ఇచ్చిన కోర్టు నోటీస్. ఇది కూడా అన్ని పబ్లిక్ డాక్యుమెంట్స్, నేను చూపించేది తప్పు కాదు. అన్ని పేపర్లో వచ్చింది, ఈనాడు, జ్యోతి, అన్నీ ఏదైతే ఈయన పొగిడే పేపర్లోనే అన్నిట్లో వచ్చింది. ఇది రీసెంట్గా ఎప్పుడు, ఇది ఫిబ్రవరి ఇరవై రెండు, మొన్నే ఇరవై ఐదు, మొన్నే two months back. Excella properties ఇది ఈడీ ఈడీ చేసినటువంటిది ఇది అనమాట. తొంభై ఏడు ఎకరాలంటే దాంట్లో ఈ లోపే ప్రీలాంచ్ ఆఫర్లో డబ్బులు తీసేసుకుని చౌకగా మీకు ఐదు వేలు ఐదు వేలు అడుగు మేము రెండు వేలకి ఇస్తామంటే పాపం పేదవాళ్ళు. ఇక్కడ మీకు చూ మీ చిన్న మన చిన్నప్పుడు చూసాం సప్తగిరి స్కీము, ఎంతమంది మోసపోయారు చూసాం. మీరు ఎవరన్నా చిన్నప్పుడు విజయవాడ బాగా తెలిసిన జయరాజు గారికి తెలిసాము సప్తగిరి మోసాలు, గుర్తుందా మీకు? ఈ మధ్య కూడా ఇబ్రహీంపట్నంలో జరిగింది రెండు వేల స్కామ్, ఈ చైన్ లింక్ స్కామ్, అందుకంటే పెద్ద స్కామ్లు ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే ఎక్కడ ఇతని పేరు ఉండదు, అతని భార్య పేరో కొడుకు పేరో ఏదో పెట్టి ఇతని మటుకు, ఎందుకంటే ఇతనికి car ministry of corporate affairs దీన్ని క్యాన్సిల్ చేసింది. ఇతను ఏ కంపెనీ స్టార్ట్ చేయలేడు, భార్య పేరు మీదో లేకపోతే ఏదో పేరు మీద ఒక్క ప్రాపర్టీ ఉండదు. ఇప్పుడు అసలు అతను అఫిడవిట్లో వేసిన దాంట్లోనే నెట్వర్త్ అతను చూస్తే అన్ని పోను రెండు కోట్లు. ఏదైతే ఈనాడు అపర కుబేరుడు లేకపోతే దానకర్ణుడు అసలు ఈ సమాజాన్ని ఉద్ధరిస్తాం కోసం వచ్చాడు అని చెప్పేది ఉందో ఇవన్నీ కూడా.